Welcome to Nijam news. Mahabubnagar గ్రామీణ మండలంలోని కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ యాభై మంది లబ్ధిదారులకు సోమవారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెక్కులను అందించి మాట్లాడారు. మహిళల సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు పోతున్నామని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అర్హులైన వారికి అందించేందుకు కృత నిశ్చయంతో ఉన్నామని, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. ప్రజాపాలన పేరుతో గత వారం రోజులుగా ప్రజలకు దగ్గరగా వచ్చి ప్రజల నుంచి అప్లికేషన్లు స్వీకరించామని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచితంగా మహిళలకు ప్రయాణం ప్రారంభించారని ఆయన చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండానే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులోకి తేవాలన్న సంకల్పం ప్రజా ప్రభుత్వం తీసుకుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ గ్రామీణ మండల తహసీల్దార్ శ్రీ సుందర్రాజు, నయాబ్ తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సిరాజ్ ఖాద్రి, మోహన్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చాలా కొంతమంది పని లేక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. చెక్కులు అయిపోతాయి, చెక్కులు నాకు ఎక్కడ పోవు. కళ్యాణ లక్ష్మి చెక్కులు, పెన్షన్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఇంకా ఎక్కువైతాయి కానీ తక్కువ కావు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఎక్కడ కూడా దళారీలు లేకుండా డైరెక్ట్ గా మీకు ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేకుండా సంక్షేమ పథకాలు అన్నీ కూడా మీ గడప ముందుకు వస్తాయి. అలాగే మేము ఆరు గ్యారంటీలు ఇచ్చిన మా ప్రభుత్వం తరఫున రేపు ఎన్నికల్లో గెలిస్తే మీరందరూ ఆశీర్వదించి ఎన్నికల్లో గెలిపించరు. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలవుతాయి. మొదటిగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితమైన ప్రయాణం ఏదైతే స్టార్ట్ చేసినాం మేము ఆల్రెడీ. ఎంతమంది ఆర్టీసీ బస్సులు ఎక్కిండ్రు? చేతులేస్తారా? పిల్లలు చదువుకోవడానికి కూడా ఇంజనీరింగ్ చేసేటోళ్ళు, డిగ్రీ చేసేటోళ్ళు, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకు ఒకసారి చప్పట్లు కొట్టండి గవర్నమెంట్కి. ఇంకా అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా త్వరలోనే మా మహిళలకు కానుకగా ఇవ్వబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు మనకు ఆరోగ్యశ్రీ ఉచితంగా వైద్యం ఏర్పాటు చేస్తున్నాం. దాని విధి విధానాలన్నీ కూడా ఇప్పటికే ఇచ్చినాం. మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే మన క్యాంప్ ఆఫీస్కి వచ్చి మన ఇక్కడ ఉంటారు, వాళ్ళకు మీ అప్లికేషన్స్ ఇవ్వచ్చు, ఏమైనా బాధలు ఉంటే కూడా చెప్పొచ్చు. అలాగే అతి త్వరలో రైతు బంధు కావచ్చు, రైతు బీమా, రైతు భరోసా కావచ్చు, అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టుకుంటాం. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. తొమ్మిదేళ్లలో వాళ్ళు ఏం వెలగబెట్టారో మన అందరికీ తెలుసు. ఎంతమందికి ఇల్లు కట్టించారు, ఎంతమంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చారో మనకు తెలుసు. అందుకే ఈరోజు ప్రజాపాలన పెట్టి మీ దగ్గరికి అధికారులను వచ్చేటట్టుగా చేసినాం. మీరు అందరూ అప్లికేషన్ రాసుకున్నారా? గ్రామాలలో ఇచ్చిండ్రా? అన్ని కూడా కంప్యూటర్లో ఫీడ్ అవుతా ఉన్నాయి. ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడితే నాలుగైదు సెంటర్లలో మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా కంప్యూటర్లకు ఎక్కిస్తా ఉన్నాం. ఒకసారి ఆ కంప్యూటర్లకు ఎక్కినాక ఎవ్వరు అవసరం ఉండదు, ఏ దళారీలు కానీ మధ్యవర్తులు కానీ వాళ్ళకు డబ్బులు వేయాల్సిన పని లేదు. ఆటోమేటిక్ గా మీకు అర్హులైన వాళ్లకు సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా వస్తాయి. కాబట్టి ఎవరైనా వచ్చి నేను మీకు ఇల్లు ఇప్పిస్తా, మీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా డబ్బులు అడిగితే ఇమ్మీడియట్ గా మాకు ఫిర్యాదు చేయండి. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వం మారింది, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది. ఈ దళారీ వ్యవస్థను మొత్తం కూడా రూపుమాపే కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. అధికారులకు కూడా చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది, ఆఫీసులలో ఎవరు దళారులను ఎంటర్టైన్ చేయకండి. ఏదున్నా మీరు డైరెక్ట్ గా గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు లబ్ధిదారులను ఎంపిక చేయాలి. మేము కూడా ఇక్కడ మానిటర్ చేస్తాం. ఖచ్చితంగా బంగ్లాలు ఉన్న వాళ్ళకు, కార్లు ఉన్న వాళ్ళకు డబ్బులు ఎన్నికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. కేవలం పేద ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు ఆదుకోవడానికే ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి కానీ, గవర్నమెంట్ పెన్షన్ కానీ, IT కడుతున్న వాళ్ళు కానీ, లేకుంటే ఇరవై ముప్పై ఎకరాలున్న భూస్వాములు కానీ, లేకుంటే కార్యాలయం తిరిగేటోళ్ళు కానీ, వీళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తర్వాత వస్తాయి. కానీ మొట్టమొదటి వచ్చేది పేదవాళ్ళకి, ఇల్లు లేని పేదవాళ్ళకి, కాయకష్టం చేసేటోళ్లకు, కూలీలకు, రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలకు మొదలు సంక్షేమం అందాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఆ రకంగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ కోసం కొత్తగా మళ్ళీ ఆర్టీసీ బస్సులను ప్రవేశపెడతా ఉన్నాం. మీరు ఎక్కడికైనా మీ అత్తగారింటికి పోతారా, ఇంకెక్కడికి పోతారా, ఖచ్చితంగా ఆ బస్సులలో ప్రయాణం చేయాలి. ఇప్పటికీ తొమ్మిది కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసిండ్రు. అందరు ఎక్కిరించారు, అట్టెట్లు ఇస్తారు అట్టెట్లు ఇస్తారు అంటే బరాబర్ ఇస్తామని చెప్పినాం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికైనా పోవడానికి ఎవరు పర్మిషన్ తీసుకోక్కర్లేదు. చక్కగా ఆర్టీసీ బస్సులో కూర్చుంటే వాళ్ళకి ఎక్కడికి పోతారో, కూలికి పోతారా, ఉద్యోగానికి పోతారా, పెళ్లిళ్ళకు పోతారా, దేవాలయాలకు పోతారా, చుట్టాలింటికి పోతారా, వాళ్ళ ఇష్టం ఉన్న దగ్గరికి పోయే ఏర్పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా అనేక సంక్షేమ పథకాలతోటి మీ అందరినీ కూడా సంతోషపెట్టే కార్యక్రమంగా ఈ ప్రజాప్రభుత్వం చేపట్టబోతా ఉంది. మరొకసారి మీ అందరికీ క్యాంప్ కార్యాలయంలో వచ్చి చెక్కులు తీసుకున్నందుకు, ఏర్పాట్లు చేసిన అధికారులకు, వచ్చిన కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలకు, లబ్ధిదారులకు అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.